Praise Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న వాగ్దానం యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. వాక్య నిమిత్తమే మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దయతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కనికర ప్రభువా, దయగలిగిన మా తండ్రి, బలమైన మా యేసయ్య, ఇదిగో తండ్రి, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు మీరే అని, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు మీరే అని ప్రభు వాక్యం సెలవిస్తుండగా మా అందరితో మీరు మాట్లాడిన తండ్రి ప్రతి మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవునా, ఈ రోజు ప్రార్థనలు ఏకీభవించిన అనేక మంది నీ పిల్లల్లో ప్రభు సమస్య లేని వారు ఉన్నారు, శక్తిహీనులు ఉన్నారు. ప్రభు వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ మీద విశ్వాసం ఉంచి, మీ మీద నాయన నమ్మకం ఉంచి నా ప్రభు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున దీవించండి ప్రభువ, బలపరచండి, ఏ లోటు లేకుండా సహాయం దయచేయండి. అన్ని విషయాలు కృప చూపించి ఆదరించి ఆయన కేవలం మీ నామానికి ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.